అనమాట.
అయ్యి కొట్టి
అంటే ఇందులో జనం ఉత్సాహంగా చూడటానికి తప్పితే కంటెంట్ ఏముండదు, ఎవరికి పైసా ప్రయోజనం ఉండదు. మిగతా వాటితో కూడా కాలక్షేపం అన్న ఉంటుంది, కొద్దిగా డేటా అన్న తెలుస్తుంది.
మొన్నొచ్చే 2 వారాలు చేయించి
ఈ వీడియోలో మీకు అది కూడా ఉండదు, కేవలం మన అడ్రినల్ రష్ అంతే.
చలపతిరావు చేత. చలపతిరావుని అడుగు చెబుతాడు.
ఏంటయ్యా అంటే షర్మిల గారు వచ్చి పాపం నిన్న మా అబ్బాయే అసలైన వారసుడు అని చెప్పేస్తున్నారు. కరెక్టే. ఇప్పుడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన కొడుక్కి రాజారెడ్డి అని ఆయన పేరు పెట్టారు అన్నారు.
అయితే అడుగుతానే వాళ్ళు అప్పుడు తలుపులు పెడతానంటే ఏమైందో సంగతి లేకపోతే ఎవరు నన్ను మాట్లాడదామంటే ఏది వచ్చా.
ఫైన్, అంతవరకు ఓకే. ఆయనే వారసుడు రాజశేఖర రెడ్డి గారి కంటే ఈ మధ్యలో మరి కాలం అంతా ఏంటి, ఈ యువరాజారెడ్డి వచ్చి ఏదో ఆ పగ్గాలు, పార్టీ పగ్గాలు కావచ్చు, రాష్ట్ర పగ్గాలు కావచ్చు, పట్టిందాకా మరి ఎవరు వారసుడు?
నేను ఎల్లుండి వస్తా, సోమవారం నాడు తీసుకుందాము. నేను చెక్కలు అంతేగా ఆదివారం
కొడుకు కూతురు ఉండగా వారసత్వం మనవడికే వస్తుంది, డెఫినెట్గా మనవడికి వస్తుంది, కాదను.
అదే కొలిస్తే కదా, కొలిసి ఎంత తీసుకోవాలిగా.
కానీ కొడుకు కూతురు కూడా కాస్త కూస్తో ఈ మధ్యలో ఆ వారసత్వాన్ని కొనసాగిస్తారుగా. పైగా తల్లిగారు బతికే ఉన్నారు, విజయలక్ష్మి గారు కూడా.
ఉండి 2-3 రోజులు చెప్పే కదా నేను పెట్టించుకొద్దామని.
నేను ఎందుకంటున్నానంటే మన వాళ్ళు పిచ్చెక్కినట్లుగా కొంతమంది ఇప్పుడు ఆయన అదే ఎలా అవుతాడు ఇది ఎలా అవుతాడని కులాల ప్రస్తావన, మతాల ప్రస్తావన ఇవన్నీ తెస్తారు.
వారం ఆగి 2 వారాలు తీసుకుంటాను. నువ్వు ఫోన్ ఎత్తకపోయేళ్ళకి ఏం చేసి చలపతిరావు ఫోన్ నెంబర్ కనుక్కుంటాను మొన్న వచ్చా లేకుండా.
సిల్లీగా ఉంటుంది ఇది. అసలు వాళ్ళని మించినటువంటి ఆవేశం, ఉక్రోషం, రోషం, ఇంకాస్త జుగుప్సాకరం కలిసినటువంటి ఆ స్పందనలు మానేసేయండి ఎవడైనా సరే. ఇప్పుడు పలానా కుటుంబానికి సంబంధించి వారసుడు ఎవరు అంటే ఆస్తులకు సంబంధించి కోర్టులు అన్నది ఒకటి తగాదాలు.
రోజులు వచ్చానయ్యా, వాళ్ళ తమ్ముడు కూడా కొట్టించి గుంటారెడ్డి వాళ్ళకి
కానీ రాజశేఖర్ రెడ్డి గారు లాంటి ఒక పెద్ద పెద్ద లీడర్లకు సంబంధించి వారసత్వం ఎవరు అంటే
కొట్టించి వచ్చా. రాంపల్లి పోయే అని తెప్పించి కొట్టించి అతను వచ్చాడు.
కుటుంబ సభ్యులు మాత్రమే అంటే అది అవ్వదు,
అది తలుపులు ఉంటే నువ్వు కూడా పెట్టిద్దాము, తలుపులు తీసిచ్చి నీకు కూలి ఎంత అడిగితేనే ఇస్తావు అని చెప్పి ఇచ్చా,
అది అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే రాజశేఖర రెడ్డి గారు కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు.
పెడతావులే.
అందుకనే ఆయన పదవీ కాలంలో చాలా తక్కువ రోజులు ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద విపరీతమైనటువంటి ముద్ర వేయగలిగారు.
అంతేగైతే నేను రాయించేస్తా. పొలం తీసి తలుపులు తీసుకోవాలి కదయ్యా.
చనిపోయి 15 ఏళ్ళైనా పెద్ద పెద్ద కటౌట్స్ ఈ రోజుకి వర్ధంతి సభలకి, బతుకున్న లీడర్ల కన్నా కూడా చనిపోయిన ఆ నేతకే ఎక్కువ పాపులారిటీ.
ఎంత అంటే తలుపులకి విచారిస్తానండి, తలుపు కూలే.
అలాంటి సందర్భంలో ఆ వారసత్వం కోసం ప్రతి వాళ్ళు కొట్టుకుంటారు.
800 కాడికి మనం ఇచ్చి అన్ని పెట్టించి లోపల.
ఆయన రాకముందే మీకెందుకు ఇంత భయం అని ఈవిడేదో అంటే నాకు షర్మిల గారిని చూస్తే కేవలం జాలే వేస్తుంది, కేవలం జాలే, ఇంకా వేరే ఇదేమీ లేదు.
తాళం
ఎందుకంటే కేసీఆర్ గారిని ఓడించాం కదా మేము అని మాట్లాడగలిగిన ఆవిడ మాటలకు ఎందుకు విలువిస్తారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి కంటూ అభిమానులు ఎవరైనా ఉంటే ఏది ఈ విషయంలో ఆవిడని అలా వదిలేయండి, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి.
సరే ఎట్లా కట్టిద్దాంలే పోనీ 800. అంతేలయ్యా, అంతే ఇద్దాంలేయ్యా, 800 ఏం
అది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కానే కాదు అసలు. ఆవిడ కొడుక్కి ఏం పేరు పెట్టుకోవాలనేది ఆవిడ ఇష్టం.
ఆ సోమవారం నాడు తీసుకుందాం.
రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కొడుకుకి నామకరణం చేశారు అన్న తర్వాత శషభిష అనవసరం.
తప్పని చేస్తుందా నేను చెబుతానయ్యా చలపతిరావు గారికి రాసి
పేరు పెట్టుకోగానే వారసులు అవుతారా లేదా అనేది కాలం నిర్ణయిస్తుంది.
ప్రతిరోజు.
పిచ్చెక్కిన వెధవల్లాగా షర్మిల కొడుకు మీద పట్టం ఏంటి, బుద్ధుందా లేదా అసలు?
సరే అయితే నేను సోమవారం నాడు వచ్చి ఫోన్ చేసి
ఆమె ఏం పెట్టుకుంటే మీకెందుకు?
హలో.
అసలు ఆ పార్టీకే ఉనికి లేదు కదా.
ఆ?
మ్యాక్సిమం 3% ఓటింగ్ ఉంది కదా ఆ పార్టీకి, ఆమె ఉన్న పార్టీకి ప్రస్తుతం.
డ్యూటీ కొలత తీసే మనం బోర్డు సోమవారం నాడు తెచ్చి పెట్టినాం అనుకో.
అలాంటి పార్టీకి ఆమె ఒక నాయకురాలు, దానికి మళ్ళీ ఇంకొక వారసుడు, అలా అనుకుని వదిలేయాలి.
ఆ, కాకపోతే మారుతున్నాడు చెప్పాను.
పైగా భవిష్యత్తులో ఏం జరుగుతుందో మీకెందుకు?
సరే అయితే ఉంటా.
ఆమె ఇంటి పేరు ఇది, అది ఎలా వస్తుంది, ఇది ఎలా వస్తుంది, మీకెందుకు?
ఆ.
ముందు మీ ఇళ్లలో సంగతి చూసుకోండి మీరు. మీ వారసత్వం ఎవరికి ఇవ్వాలి అనేది. వారసులంటే కేవలం రక్త సంబంధాలే కాదు, ఆయన ఆశయాల్ని ఏదైనా ఉంటే ఆయన ఆశయాల్ని కొనసాగించే వాళ్ళు అవుతారు. పోలవరాన్ని పూర్తి చేసేవాళ్ళు ఆయన వారసులు అవుతారు. అలానే ఆరోగ్యశ్రీని అలానే ఇంకాస్త పరిధి పెంచి నిజంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎలా చేశారు, ఇప్పుడు ఈ లీడర్ చేస్తున్నాడు అనిపించుకోవటం వారసత్వం అవుతుంది. అంతేకాని పేరుందనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. ఏమవుతుంది? రాజారెడ్డి గారి వారసుడు రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి వారసుడు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత ఎవరు వస్తారు ఎవరికి తెలుసు? ప్రతి వాళ్ళు ఆ పేటెంట్ కోసం కొట్టుకోవడమే. ఇప్పుడు అతనికి వయసు ఉంది, చాలా వయసు ఉంది, ఇంకా రాజకీయాల్లోకి వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. అసలు జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్స్కి ఏంటి సంబంధం? దాని మీద స్పందించాల్సింది టీడీపీ వాళ్ళు కదా, అధికారంలో ఉంది వాళ్ళు కదా. ఇట్లా ఆలోచించండి, అంతేగాని పిచ్చెక్కిన కుక్కల్లాగా కాట్ల కుక్కల్లాగా రెచ్చిపోకుండా ఎవరు. అసంబద్ధం, వినడానికి అసహ్యంగా కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఎవడు వారసుడు అవుతాడో ఎవడు వారసుడు ఎవరో మనం ఎవరము తేల్చడానికి. కుటుంబ ఆస్తులకు వారసులు ఉంటారు కానీ రాజకీయాల్లో వారి చేసిన సేవలకు కానీ వాళ్ళ మంచి చెడులకు కానీ వారసులు కుటుంబంలో వాళ్ళ ఎప్పటికీ కాలేరు. సమర్థత, ఆ పట్టుదల, పోరాట పటిమ ఇవన్నీ ఉన్నవాళ్ళు అవుతారు. అర్థమైందా? నేను చెప్పినా కూడా వినరు, నాకు తెలుసు. మీ పిచ్చి కుక్కల నైజాన్ని మీరు కంటిన్యూ చేయండి, అనవసరంగా లేనిపోని హైప్ క్రియేట్ చేయండి. ఇప్పుడు ఆ పిల్లాడికి ఎంత ఉంటుంది వయసు? అతని మీద పడాల్సిన అవసరం ఉందా? ఏమైనా ఉందా అసలు? అసలు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే రావాలి అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు మీకు ఏమైనా తెలుసా? ఆయన చెప్పాడా? ఎవరి కుటుంబాలు వారి, ఎవరి రాజకీయాలు వాళ్ళవి. అనవసరంగా వైఎస్ రాజశేఖర రెడ్డి పేటెంట్ కోసం కాకపోతే ఎవరి పేటెంట్ కోసం ట్రై చేస్తారు మరి ఎవరైనా సరే? ఆయన వేసిన ముద్ర అలాంటిది. వదిలేయండి, హాయిగా వదిలేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అంతేగాని ఊరక ఆయన ఏదో వస్తున్నాడు అనగానే మీకెందుకు అంత భయం అని చెప్పి ఈవిడ ప్రెస్ మీట్ పెట్టడం.